Hi friends, welcome to Karthikeya ladies fashion tailor. Before వీడియోలో వచ్చేసి మనం కటింగ్ అనేది ఉందన్నమాట. ఇదిగోండి, స్టిచ్చింగ్ అనేది పెట్టండి అక్క అని చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా. ఈ స్టిచ్చింగ్ అనేది ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకునేటట్టు అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. క్యాన్వాస్ అనేది జాయింట్ చేసుకున్నాం కదా, ఆ జాయింట్ చేసిన చుట్టూరు ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి పైకి లేకుండా స్టిచ్చింగ్ అనేది అలాగే ఉండిపోద్ది అనమాట. ఎన్ని ఉతుకులు పడినా సరే మనకి అలాగే క్యాన్వాస్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్గా వచ్చేటట్టు మిడిల్లోకి వచ్చేటట్టు ఈ విధంగా మనం లైనింగ్ పీస్ని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. మీరు కదలకుండా ఒక పిన్నులు అనేది పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకొని పిన్నీసులు అనేది మీ దగ్గర ఏ ఉంటాయి అవి కదలకుండా పిన్నులు అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అటు సైడు ఇటు సైడు నీట్గా పిన్నులు అనేది కదలకుండా పెట్టేస్తున్నాను. స్టిచ్చింగ్ మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా పిన్నులు పెట్టాల్సిందే. ఎందుకంటే మనం కట్ వర్క్ అనేది తిప్పుతాం కాబట్టి నీట్గా ఉండడం కోసం నెక్ అనేది అటు ఇటు కదలకూడదు అనమాట. ఇలా నీట్గా పెట్టేసుకొని చిన్న కుట్టు పెట్టేసుకోండి. మనం కట్ వర్క్ అనేది కుడుతున్నాం కదా, అది స్పీడ్ అనేది వెళ్ళిపోకుండా మిషన్ అనేది చిన్న కుట్టు మీద పెట్టేసుకుంటే మనం ఎక్కడ దాకా ఆపరేట్ చేస్తామో అక్కడికి ఆగిపోద్ది అనమాట. చూడండి, ఇలా మళ్ళీ తిప్పేసుకొని మనం కట్ వర్క్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా నీట్గా ఈ విధంగా కుట్టేసుకోవాలి. అక్కడ మూలలో సూదిని కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసుకొని ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా అక్కడ కూడా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని తిప్పుకుంటే రౌండ్ అనేది తిరగద్దు అనమాట. మన చేతి వాటము ఏ విధంగా తిప్పుకోవాలో అదే విధంగా నీట్గా చూడండి, ఇలా నీట్గా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపుకుంటూ నీట్గా కుట్టేసుకోవాలి. కట్ వర్క్ మోడల్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా కుట్టు అనేది పడాలన్నమాట. అక్కడ కూడా అంతే, సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని మొత్తాన్ని కట్ చేసేయాలి. చూడండి, పిన్నులు అనేది తీసేసుకోండి ఫస్ట్ వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని కట్స్ తిరిగే దగ్గర కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, రౌండ్ తిరిగే దగ్గర, కట్స్ తిరిగే దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. థ్రెడ్ అనేది అస్సలు కట్ అవ్వకూడదు. ఇలా మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మనం రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం కష్టం అనమాట. మన క్యాన్వాస్ అనేది తిరగాలి కాబట్టి ఇలా అనేసుకొని సూదితోటి పైకి అనేది లేపేస్తే వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనకి కొస అనేది రాదు కాబట్టి ఇలా ఒక సూది తీసుకోండి. సూది తీసుకొని లైనింగ్ పే లైనింగ్ మీద పెట్టేసేయండి. ఆ సూది అనేది వచ్చేస్తుంది అనమాట మధ్యలోకి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఏ విధంగా కుట్టామో అదే విధంగా వచ్చింది చూడండి. ఇలా కట్ వర్క్ అనేది నీట్గా తీసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్ అటు ఏ విధంగా మనం చేసామో అదే విధంగా ఇటు సైడ్ కూడా. ఓకే, ఈ విధంగా వచ్చిందనమాట. పై వైపున ఒక కుట్టు అనేది వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. ఇదండి, ఇలా నీట్గా అనేసుకొని పైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి స్టిఫ్గా ఉండడం కోసము క్యాన్వాస్ అది వేసాం కదా, కొంచెం ఎత్తుకున్నట్టు ఉంది, అది కొంచెం అణిగిపోద్ది అనమాట. ఒక కుట్టు అనేది పడింది అనుకోండి, అది కొంచెం అణిగిపోతుంది. మొత్తాన్ని అదే విధంగా నీట్గా కుట్టేసుకుంటూ రావాలి. ఫ్రెండ్స్, మీకు లైనింగ్ బ్లౌజులు బ్యాక్ పార్ట్ ఎక్కువగా ముడతలు వస్తుంటాయి కదా, నేను ఒక ట్రిక్, మంచి ట్రిక్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఇలా పై వైపున కనుక మనం ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటే ముడతలు అనేది అస్సలు రావన్నమాట. కొన్ని ఊరికే మనం బ్యాక్ సైడ్ కుట్టేస్తాం కదా లైనింగ్ పైన, అడుగున క్లాత్ అనేది ముడతలు పోతుంటుంది. మీరు గమనించారో లేదో, ఆ విధంగా మనకు కనిపించదు కాబట్టి అడుగున క్లాత్ అనేది ముడతలు పోతుంది. నేను చూపించిన విధంగా ఈ విధంగా పై వైపున మనం లైనింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడికి చూసుకుంటూ నీట్గా పై వైపున కుట్టు అనేది వేసుకుంటే మీకు ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాకుండా మనం సరి చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైకి కనిపిస్తుంది కదా, ఈ పైకి కనిపించడం వల్ల మనకు ముడతలు అనేది ఎక్కడ వస్తుందనేది మనకి తెలిసిపోద్ది అనమాట. ఇలా నీట్గా సర్దుకుంటూ లైనింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ చూసుకుంటూ నీట్గా ఈ విధంగా కుట్టేసుకోండి. ఏ బ్లౌజులైనా సరే మీరు రివర్స్ చేసే బ్లౌజులు అయితే ఈ విధంగా కుట్టేసుకోండి. అస్సలు ఇంత మంచి బెస్ట్ టిప్ ఎవరు చెప్పరండి, చెప్పే ఉంటారు కానీ నేనైతే ఎవరి చూడలేదు. ఈ విధంగా నీట్గా కుట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి బ్లౌజులు అయితే. చూడండి, ఎక్కడ కూడా ముడతలు అనేది రాదు రాలేదు కదా. చూడండి, ఈ విధంగా మీకు ఒకవేళ కుట్టు ఏదైనా మిస్ అయినా కూడా మొత్తం ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీకు మిస్ అయిన దగ్గర చిన్న చిన్న కుట్లు అనేది వేసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్పు కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరు చేసే సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేయడానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఓకే, చూడండి నెక్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మంచి మంచి టిప్పుతో మీ ముందుకైతే వస్తాను.